3, 2, 1. Happy New Year!
నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్తే ఈ వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజుదండి. ఏంటి ఫేస్ అంత సీరియస్గా ఉంది, అన్ని ఎక్స్ప్రెషన్స్ వస్తున్నాయని చెప్పి చూస్తున్నారా? ఇంట్లో మా వారు ఉన్నారు, తనతో డిస్కషన్ చేసుకుంటూ వంట చేస్తున్నా అనమాట. అందుకే ఫేస్ అంత కోపంగా అంత విరక్తిగా ఉంటుంది ఫేస్ ఆయన ఇంట్లో ఉంటే. ఎందుకంటే మాట్లాడే ప్రతి మాటకి ఏదో ఒక తలకాయ నొప్పి ఉంటుంది అనమాట. ఏ మాట మాట్లాడినా దానికి 10 అర్థాలు ఉంటాయి. ఇంకా ప్రతి దానికి ఫైటింగ్సే అవుతుంటాయి అన్నమాట. ఎలా అంటే మేము కంప్లీట్గా టామ్ అండ్ జెర్రీ టైప్ అనమాట. ఇంతకీ ఫైటింగ్ దేనికి అంటే ఇంట్లో బల్బు ఫెయిల్ అయింది, ట్యూబ్లైట్ అని చెప్పాను కదా. అయితే బయట బాల్కనీలో నేను ఇంకో ట్యూబ్లైట్ పెట్టాను అనమాట. ఆ బల్బ్స్ నేను పెట్టినప్పటివి, అంటే 4 ఇయర్స్ బ్యాక్వి ఆ బల్బ్స్. అప్పటి బల్బులు లోపలదైతే ఫెయిల్ అయిపోయింది. ఇంకా బయటది వస్తూ పోతూ ఉందని చెప్పేసి ఒక ఛార్జింగ్ లైట్ ఒకటి వేసేసుకొని వాడుకుంటున్నాము. ఇది వాడట్లేదు. ఇప్పుడు ఈ బల్బు ఫెయిల్ అయింది కదా ట్యూబ్ లైట్, నార్మల్ బల్బు తెచ్చి పెట్టమంటే ఇంకా దానికి తీసుకురాకుండా బయట ఇట్లా కొట్టుకుంటుంది కదా అని చెప్పి వాడట్లేం కదా ఎట్లాగో, అది తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడే పెట్టేశాడనమాట లోపల. ఇంకా దాని గురించే తిడుతున్నాను. కొత్తగా వేరే తీసుకురమ్మంటే మళ్ళీ అదే బల్బు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశావు, చూడు ఎట్లా కొట్టుకుంటుంది, అది పోతూ వస్తూ ఉంది అని చెప్పేసి ఇంకా నేను ఏదో మాట్లాడుకుంటూ ఇంకా వంట అయితే చేస్తున్నాను. గ్యాస్ అయితే అయిపోయింది కదా, ముందు రోజు కట్టెల పొయ్యి మీద వంట చేశాను. అయితే ఇంక ఈరోజు నాకు కట్టెల పొయ్యి మీద చేసే ఇంట్రెస్ట్ కూడా లేకుండే, ఇంకా షాప్లో వెళ్ళి వండుకుందాంలే అని చెప్పేసి దగ్గు ఎక్కువైపోయింది ఒక్క రోజుకే. ఒకటే రోజు కట్టెల పొయ్యి మీద ఊపి ఊపి బాగానే మండింది తర్వాత, కానీ స్టార్టింగ్లో కొంచెం సతాయించింది పొయ్యి. ఇంకా ఊపి ఊపి బాగా దగ్గు ఎక్కువైపోయింది. నైట్ అంతా బాగా దగ్గుతూనే ఉన్నాను. ఇంకా మార్నింగ్ షాప్లోనే చేద్దాంలే అని చెప్పేసి పిల్లల్ని రెడీ చేసి టిఫిన్ పెట్టి వాళ్ళకి బ్రెడ్ జామ్ పెట్టి పంపించేసాను. అప్పుడే గ్యాస్ వచ్చేసింది. ఇంకా గ్యాస్ ఎట్లాగో వచ్చింది కదా అని చెప్పేసి వంట అయితే చేసేసాను. ఇంకా వంట చేసి ఇంకా బట్టలు కూడా వేసేసాను. చాలా ఉండే బట్టలు, 3-4 డేస్ నుంచి వేయలేదు. ఇంకా 1 ట్రిప్ అయితే వేసాను. ఇంకో ట్రిప్ నెక్స్ట్ డే వేయొచ్చు, మళ్ళీ టైం అయిపోతుంది, ఎండేసేసరికి చాలా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా వేసాను ఒకటే ట్రిప్పు. పిల్లలకి స్నాక్స్ అయితే పెట్టించాను. ఏమో ఒకవేళ 10 అయిపోతే మళ్ళీ గాబరా గాబరాగా పరిగెత్తాల్సి వస్తుంది. నేను వాళ్ళకి స్నాక్స్ పెట్టిస్తే కొంచెం నిదానంగా అయినా వెళ్ళొచ్చు, వాళ్ళ స్నాక్స్ టైం అయిపోయినా కానీ అని చెప్పేసి వాళ్ళకు పెట్టించేసాను స్నాక్స్ అయితే. ఇంకా నేను ఇంకా బట్టలన్నీ ఎండేసి షాప్కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా బాక్స్ తీసేసుకొని వాళ్ళకి ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాను. ఇంకా వర్క్స్ అయితే ఏమీ పెద్దగా చేయలేదు, ఏం స్టిచ్చింగ్ అవన్నీ ఏం చేయలేదు. న్యూ ఇయర్ వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా రోజంతా సర్దుకోవడము, మొత్తం అంతా ఊడ్చుకోవడం, మొత్తం తుడుచుకొని ముగ్గులు వేసుకోవడము, ఇంకా ఇదే సరిపోయింది. ఇంకా నైట్ షాప్ అంతా తుడిచిన తర్వాత ముగ్గు అయితే ఇలా వేసానండి. జస్ట్ చిన్నది స్టెప్స్ పైన ఇట్లా వేసి హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేసాను, అంతే. ఇంకా ఏమీ వేయలేదు పెద్దగా. ఇంకా పిల్లల్ని తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. వచ్చేట దారిలో కేక్స్ అయితే పెట్టారు బేకరీ దగ్గర. ఇంకా పిల్లలు కేక్ అడుగుతున్నారు మార్నింగ్ నుంచి, కేక్ కట్ చేద్దాం మమ్మీ అని చెప్పేసి. ఇంకా సరే అని చెప్పేసి కేక్ అయితే తీసుకున్నాము. కేకు ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకున్నాము. ఇంకా తీసుకొని ఇంటికి వచ్చాము. వచ్చిన తర్వాత కేక్ కట్ చేయడానికి 12 వరకు ఆగాలి కదా, అలా అప్పటి వరకు ఏదో ఒక పని, నా పనులన్నీ అయిపోయినాయి 11కి. ఇంకా 1 అవర్ టైం ఉంది కదా, ఇంకా నెయిల్ పాలిష్ వేసుకొని మెహందీ వేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా చాపేసుకొని కూర్చున్నాను గార్డెన్లోనే. ఇక్కడే కేక్ కట్ చేద్దాం ఇంకా ఇలాగే అని చెప్పేసి. ఇక్కడ లైట్ ఒకటి బుద్ధుడికి పెట్టామన్నమాట. వెనకాల ఫోకస్ రెడ్ లైట్ వచ్చింది, స్టార్టింగ్లో చూసే ఉంటారు. కలర్ కలర్ వస్తుంది, రెడ్ బ్లూ అన్ని కలర్స్ వస్తున్నాయి. అదైతే నేను ఎప్పుడో దివాళీకి తీసుకున్నాను. దివాళీ నుంచి అది నా బ్యాగ్లోనే ఉంది. మళ్ళీ దాన్ని ఇటు అటు మోస్తున్నాను, కానీ దానికి వైర్స్ లేవన్నమాట. వైరు ప్లగ్ ఫిట్ చేయలేదు. ఇంకా ట్యూస్డే రోజే పిల్లల్ని తీసుకోవడానికి 4కి వెళ్ళినప్పుడు ఆ ప్లగ్ అయితే ఫిట్ చేయించాను. నైట్ గార్డెన్లో పెట్టుకోవడానికి బాగుంటుంది కదా కేక్ కటింగ్ టైంలో అని చెప్పేసి. ఆ బల్బుకి ఒక వైరు, ఒక 2 మీటర్స్ వైరు ప్లగ్కి అందేంత ఒక 2 మీటర్స్ వైరు పెట్టి దానికి ఒక స్విచ్ అయితే ఫిట్ చేయించాను. అప్పుడెప్పుడో మా ఆయనకి చెప్పాను ఇట్లా ఫిట్ చేయాలి దానికి వైర్ పెట్టి అని చెప్పి. ఆయన పెద్దగా పట్టించుకోలేదు, అది నా బ్యాగ్లో అలాగే ఉండిపోయింది. ఇంకా బుడ్డోడికి అయితే 2 చేతులకి వేశాను. 2 చేతులకి వేయంగా ఇంకా పైన అంతా డిజైన్ వేయమని అంటే ఆడపిల్లలాగా వద్దురా అని చెప్పేసి అంటున్నాను. పెద్దోడు కూడా ఆడపిల్లవా అని చెప్పేసి అంటున్నాడు. సరే ఇంకా వాడిది అయిపోగానే నేను కూడా వేసుకొని ఒక 10 మినిట్స్ అట్లా ఒరిగాము. తర్వాత చిన్నోడు నిద్రపోతున్నాడు. ఇంకా వాడిని అయితే లేపాను, టైం అవుతుంది కదా అని చెప్పేసి. ఒక 10 మినిట్స్ అంతే, 10 మినిట్స్ గ్యాప్లోనే వాడికి ఫుల్గా నిద్ర వచ్చేసింది. అప్పటి వరకు కేక్ ఎప్పుడు కట్ చేద్దాం ఎప్పుడు కట్ చేద్దాం అని చూసి నిద్రపోయాడు అని చెప్పేసి మళ్ళీ లేచాక ఏడుస్తాడు కదా నేను కట్ చేయలే అని, అందుకని ఇంకా టైంకి లేపాము. కరెక్ట్ 12కి అయితే కేక్ కటింగ్ కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఇంకా టైంలో పిక్స్ అవన్నీ ఏమీ తీయలేదన్నమాట. ఇంకా టైం అయిపోయింది. చిన్నోడేమో సతాయిస్తున్నాడు కొంచెము నిద్రకి అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా కేక్ అయితే కట్ చేసాము. కేక్ అయితే అస్సలు బాగాలేదు, నార్మల్ కేకే తీసుకున్నాము, మరీ అంత కాదు కానీ నార్మల్ కేక్ అయినా ఒక రేంజ్లో ఉండేది. ఇంతకుముందు కొంచెము బాగానే ఉండేది. అంత నాకైతే పైన అంతా పిండి పిండిలాగా ఏదో అనిపించింది, అసలు మంచిగా అనిపించలేదు.
నాకు దగ్గుంది కాబట్టి నేను ఎక్కువ తినలేదు.
తిన్న కొద్దిగా అయినా టేస్ట్ అంతా నచ్చలేదు నాకు. ఇంకా కూల్ డ్రింక్స్ కూడా స్ప్రైట్ అవన్నీ అంటే పిల్లలు స్ప్రైట్ వద్దు నన్ను, మళ్ళీ నాకు దగ్గుంది కదా మీరు తాగుతుంటే నాకు తాగాలనిపిస్తుంది అని చెప్పి మజానే తీసుకున్నాను. అది కూడా మేము 10కి తీసుకున్నాం ఇంటికి వచ్చేటప్పుడు. ఇంకా అది 12 వరకు కూల్ అంతా పోయింది, నార్మల్గానే అయిపోయింది. ఇదిగోండి మా వాడికి అయితే ఫుల్ అసలు నిద్ర ఆగట్లేదు, అస్సలు ఏం చేస్తున్నాడో తెలియట్లేదు. పడుకుంటా పడుకుంటా అని చెప్పేసి ఇంకా కేక్ అయిపోయింది కదా కటింగ్, ఇంకా నేను పడుకుంటా అని చెప్పేసి కేక్ కటింగ్ కాగానే స్టార్ట్ చేస్తున్నాడు, ఇంకా పడుకుంటా మమ్మీ అని. అరే కూల్ డ్రింక్ ఉందిరా, కూల్ డ్రింక్ తాగవా అంటే మళ్ళీ కూల్ డ్రింక్ కోసం అప్పుడు వచ్చాడు. మా వాడికి కేకు కూల్ డ్రింక్స్ అంటే చాలా ఇష్టం అనమాట, అందుకనే వచ్చిండు. ఎప్పుడెప్పుడు తాగేసి వెళ్ళిపోదామా అని చూస్తున్నాడు.
ఇంకా కాల్స్ చేసి మాట్లాడుకోవడానికి అయితే ఇంకా ఎవ్వరు ఎక్కువ పెద్దగా లేరు కాబట్టి కేక్ కటింగ్ కాగానే మా పడుకున్నాము. అమ్మ ఒకటి వీడియో కాల్ చేసింది 12:30 ఆ టైంకి వీడియో కాల్ చేసింది. మామూలుగా వాయిస్ మెసేజ్ చేసింది ఫస్ట్. తర్వాత ఇంకా నేను మొత్తం బయటికి వెళ్ళాము, స్టెప్స్ దగ్గరికి బాల్కనీలోకి వెళ్ళి ఇంకా సిగ్నల్ వస్తుంది అని చెప్పేసి కాల్ చేయమని లక్కీ మాట్లాడిండు. కాల్ చేయమంటే సరే అని అప్పుడు వీడియో కాల్ చేసింది, ఇంకా మాట్లాడాడు లక్కీ. చిన్నోడైతే పడుకుండిపోయాడు వెంటనే కూలింగ్ తాగంగానే. కాసేపు అమ్మతో మాట్లాడి ఇంకా మేము అయితే పడుకున్నాము. ఇలా అయితే గడిచిందండి మా న్యూ ఇయర్ సెలబ్రేషను. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటా మరి.